సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు సాయి సచ్చరిత్రలోని అధ్యాయాల బోధనల సారాంశాన్ని, ఒక మంచి విశ్లేషణను గురించి తెలుసుకుందాం. శ్రీ సాయి సచ్చరిత్ర అనేది కథల సంకలనం కాదు. అది శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర కూడా కాదు. స్పష్టంగా, సూటిగా, కుండబద్దలు కొట్టినట్టు చెప్పాలంటే అది మనందరికీ జీవన మార్గాన్ని చూపించే గొప్ప ఆధ్యాత్మిక గ్రంథం. ఇందులో ప్రతి అధ్యాయాన్ని చదివేటప్పుడు కనిపించేది అక్షరాలతో నిర్మితమైన వాక్యాలు, పేరాలు, అధ్యాయాలు కాదు. మనకు కనిపించనిది కానీ అనుభవింపదగినది ఏదో ఒక మార్గదర్శక తత్వం దాగి ఉంది. ఈ విషయాన్ని మీలో ఎంతమంది అంగీకరిస్తారు? మనకు తెలియని, ఇన్నేళ్లైనా మనకు అర్థం కాని ఈ జీవనతత్వాన్ని నూట ఇరవై ఐదు ఏండ్ల క్రితమే సాయి తత్వం ద్వారా సాయి సచ్చరిత్రలో తెలియజేశారు. భగవంతుడు ఎలా ఉంటాడో అన్ని మత గ్రంథాలలో తెలిపారు. అది మనకు అర్థం కాలేదు. అలా అర్థం చేసుకోలేని మనకు జీవితం అంటే ఏమిటి? జీవనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? సాయి చెప్పినదేమిటి? చెప్పాలనుకున్నది ఏమిటి? అనే అన్వేషించే ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం నేడు. ఈ ప్రయాణంలో భాగంగా సాయి సచ్చరిత్రలోని ముఖ్య సంఘటనలను నెమరు వేసుకుందాం, తెలుసుకుందాం, సాయినామాన్ని స్మరించుకుందాం. ఓం సాయిరాం. ఎందుకంటే సాయినామము దివ్యనామము, దివ్యధామము, సాయి పరంధామము. ఆ నామాన్ని పలుకుతూ ఆంతర్యాన్ని అన్వేషించుకుందాం. ఈ ధుని ధ్వని కార్యక్రమంలో ప్రతి ఆదివారం సాయంత్రం మనం కలుసుకుందాం. సాయిని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే సాయిబాబా అన్నట్టుగా మనిద్దరి మధ్య అడ్డంగా ఉన్న గోడను తొలగించాలి కదా. ప్రయాణం ప్రారంభిస్తున్నాం. మొదటిసారిగా సాయి సచ్చరిత్ర రచయిత షిరిడీకి, ద్వారకామాయికి వచ్చి బాబాను చూస్తాడు, ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఒక యోగి, దైవ స్వరూపుడు, జ్ఞాని ఎందుకు మామూలు మనిషిలా తిరగలిలో గోధుమలు విసురుతున్నాడు అని. ఇది ఒక సాధారణమైన విషయం కాదు, ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక సంకేతం. సాయి సచ్చరిత్ర అధ్యాయం ఒకటిలో ఇది ప్రత్యేకంగా ప్రస్తావించబడింది. దీని అంతరార్థం అర్థం చేసుకోవడానికి మనకు ముప్పై ఏళ్లు పట్టింది. ప్రతి మానవుల్లో ఉండే గుణాలు మూడు. అవి సత్వ, రజో, తమో గుణాలు. బాబా పిడికిలి పట్టుకుని తిరగలిలో గోధుమలను వేస్తూ విసురుతున్నాడు.
తిరుగలిలో రెండు రాళ్లు ఉంటాయి. అవి మన జీవితంలోని రెండు ప్రధాన గుణాలు. రజస్సు అంటే ఆవేశం, కోపం, కలత, మరియు తమస్సు అంటే చీకటి, ఆలస్యం, అజ్ఞానం. బాబా చేతిలో ఉన్న పిడికిలి సత్వగుణం అంటే శాంతి, స్పష్టత, ఆధ్యాత్మిక చైతన్యం. విసరబడుతున్న గోధుమలు మన అహంకారం, ద్వేషం, కోపం, ఆకాంక్షలు వగైరా వగైరా వగైరా. మనలోని రజోతమో కలుషితాల నుండి బయటపడి మనం సత్వగుణ లక్షణాలు పొందితే గాని ఆ భగవంతుని మనం పొందలేమని ఈ ఆధ్యాత్మిక సంకేతం ద్వారా స్పష్టమవుతుంది. ఈ దృశ్యం ద్వారా బాబా భక్తులకి ఏం తెలియజేస్తున్నారు? నా దీవెనలు కావాలి అంటే ముందుగా నీలోని కలుషితతను తొలగించు అంటున్నారు. మొదటి పాఠం, శుద్ధ హృదయంతోనే భగవంతుడిని అనుసంధానించవచ్చు. ఇది మనకు కొత్తగా అనిపించవచ్చు, కానీ ఇది చాలా లోతైన భావన. బాబా మొదటి అధ్యాయంలో ఇదే ఎందుకు చూపించారు అంటే ఇది ఒక ప్రవేశ ద్వారం. ఇది మనకు నేర్పే పాఠం ఏమిటంటే, ఈ గ్రంథాన్ని చదివే ముందు, ఈ మార్గంలో నడిచే ముందు, ముందుగా నీ మనసును శుభ్రం చేసుకో. మనలో ఉన్న అపవిత్ర భావాలు, కోపం, అహం, ద్వేషం, ఆత్మాహంకారం ఇవన్నీ భగవంతుడిని అందుకోవడానికి మనకున్న అడ్డంకులు. సత్యాన్ని సత్యంగా గ్రహించాలి అంటే మనసు నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ఉండాలి. తిరగలి మధ్య గోధుమల్ని శుద్ధం చేయడం అంటే అదే మన హృదయాన్ని శుద్ధం చేయాలి అన్న సూచన. భక్తుడిగా మనం ఏం చేయాలి? మన హృదయాన్ని శుద్ధం చేసుకుని సిద్ధం చేసుకోవాలి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు నామస్మరణ చేయాలి. మనలో ఏమి తప్పు ఉంది అనే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కోపానికి బదులుగా క్షమ, అహంకారానికి బదులుగా వినయం చూపించాలి. సేవా, ధ్యానమనే సద్గుణాలను స్వీకరించాలి. ఈ మార్గం సులువు కాదు, కానీ ఇది బాబా చూపించిన మార్గం. ఆ మార్గాన్ని అనుసరిస్తే మనిషి మారతాడు. అతని లోపల ఉండే మేధస్సు బాగా ప్రకాశిస్తుంది. ఇది ఒక ఆధ్యాత్మిక పాఠమని మనతో చెబుతుంది. భగవంతుని ఆశీస్సులు పొందాలి అంటే నీలో ఉన్న కలుషితతను తొలగించు. ఈ వారం ఇదే మన బోధన, ఇదే మన ధ్యానం. ప్రతిరోజు ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని బాబా నా లోపాలను తొలగించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. తదుపరి భాగంలో మళ్ళీ ఆదివారం కలుద్దాం. రెండవ అధ్యాయమైన చోల్కర్ టీ కథలో మరో ఆధ్యాత్మిక బోధనా సారంతో, భక్తిలోని త్యాగశక్తి అనే ఆధ్యాత్మిక పాఠంతో. స్వస్తి.